దోచుకుంటానంట, మీ ఊర్లలో నేను ఫ్యాక్షన్ పెడతానంట, tadipatri టౌన్లో అయితే అంగళ్ళలో ఉంటే దోచుకొని పోతానంట. రెండు సంవత్సరాలు అయిందమ్మా, మీరు చూస్తా అంటారు. ఎవరికైనా నేను ఇబ్బంది పెట్టినానా? ఎవరింటి కాడికన్నా తెలుగుదేశం వాళ్ళ ఇంటికాడికి పోలీసు వాళ్ళు పోయి పట్టకొచ్చినారా? తప్పుడు కేసులు పెట్టినారా? ఎక్కడన్నా కానీ కేసులు గతంలో ఎన్ని ఉంటున్నాయి, పోలీసు ఎన్ని ఎంతమందిని పట్టకపోతున్నారు, ఏ విధంగా జరుగుతున్నదో ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా. పదమూడు సంవత్సరాల కిందట మీ అందరి మాత్రే నా కుటుంబం కూడా నేను నష్టపోయినమ్మా. అయినా కూడా భయపడకోకుండా ఇక్కడికి రావడం జరిగింది. నా నష్టం సామాన్యులు కూడా జరగలేదు. ఎందుకంటే ఎంత దారుణమైన పరిస్థితి అంటే, ఒక అర్ధ గంట ముందు ఎస్పీ గారు పోలీస్ అధికారులకు, ఇక్కడ ఉండే పోలీస్ అధికారులకు తెలియజేయడం కూడా జరిగింది. వాళ్ళంతా ఆయనకు తొత్తులుగా వ్యవహరించి ఆ రోజు ఆ పరిస్థితికి దారితీసింది. అయినా కూడా ఈ పదమూడు సంవత్సరాల్లో నేను తిరిగి కక్ష చేయాలి, కక్ష సాధించాలనుకుంటే ఏ రోజో సాధించేవాడిని. ఈరోజు నేను అనుకున్నా కూడా అతని ఈ ప్రాంతంలో కూడా ఉండేవాడు కాదు. కానీ నాకు ఆ పద్ధతి నచ్చదు. జరిగిండేది ఒక పీడకలగా మర్చిపోయినాను. దేవుడు ఆశీస్సులు ఉన్నంత వరకు, మీ అందరండా ఉన్నంత వరకు నేను మీ అంట ఉంటాను. ఇక్కడి నుండి పోతే నా శవమైపోతుంది తప్ప మిమ్మల్ని ఎప్పుడు కూడా మరవనని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను. అతను పదే పదే చెప్తున్నాడు.